Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ Vaishu. Why couples should fight often? ఎందుకని కపుల్స్ ఫైట్ చేయాలి? వినడానికే కొంచెం విచిత్రంగా ఉండొచ్చు. అంటే కపుల్స్ ఫైట్ చేసుకోవడం ఏంటి? ఫైట్ చేసుకుంటే రిలేషన్షిప్ బాగుంటుందా అని. బట్ నాకు ఇంకొక క్వశ్చన్ ఉంది. అసలు ఫైటే లేని కపుల్ ఎంతవరకు హ్యాపీగా ఉన్నారు? ఎమోషన్స్ని సప్రెస్ చేసుకుంటూ ఉండిపోయారా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Ganesh Mandadi గారు ఉన్నారు, emotional intelligence expert and relationship coach. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
హలో, నమస్తే అండి.
బాగున్నారా?
చాలా బాగున్నాను.
సో ఫస్ట్ క్వశ్చన్ is, అసలు ఫైటే లేని, అసలు గొడవే లేని ఫ్యామిలీలో ఉన్న కపుల్ నిజంగానే హ్యాపీగా ఉన్నారా? ఆర్ వాళ్ళ ఎమోషన్స్ని సప్రెస్ చేసుకొని బ్రతికేస్తున్నారా?
<laughs> చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి.
సరే.
భార్యాభర్తలు ఇద్దరు ఫైట్ చేయకుంటే that is an empty marriage అండి, ఎంప్టీ లైఫ్.
Mm.
చెప్పాలంటే సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్, ఆడియన్స్కి చాలా మందికి తెలియదు ఏంటంటే, మల్టిపుల్ స్టడీస్, ఒకటి కాదు రెండు కాదు, చాలా స్టడీ చేశాయి.
ఓకే.
బెస్ట్ కపుల్స్ని సర్వే చేస్తే వాళ్ళకి సింగిల్ మోస్ట్ రీజన్ అనమాట. ఒకటి అండర్లైన్ రీజన్, సెవెంటీ పర్సెంట్ కపుల్స్లో the secret of their healthy bond, strong bond ఏందో తెలుసా?
Mm.
వాళ్ళు ఫ్రీక్వెంట్గా కొట్లాడతారు.
కొట్లాడతారు.
మిస్అండర్స్టాండింగ్స్ ఉంటాయి. ఎగ్జాక్ట్లీ. ఇది వింటుంటే నాకు టామ్ అండ్ జెర్రీ గుర్తొస్తుంది.
ఓకే.
ఒకప్పుడు టామ్ అండ్ జెర్రీలో కూడా మనం, I think అందరికి తెలిసిందే, టామ్ అండ్ జెర్రీ థర్టీ years నుంచి కార్టూన్ ఉంది.
యాహ్! కొట్టుకుంటూనే ఉంటారు. అవును.
For example, Tom and Jerry ఎపిసోడ్లో ఇద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైట్ చేయకుంటే ఆ, అది అంత హిట్ అయ్యేది కాదు, అంత ఫన్ ఉండేది కాదు, హ్యాపీనెస్ ఉండేది కాదు, అది అంత నచ్చేది కాదు.
హ్మ్. ఓకే. Mm.
ఇప్పటికి కూడా I think three decades తర్వాత కూడా నడుస్తూ ఉంది, హ్యాపీగా ఉంది.
Mm.
There are lot of lessons from that. It is a cartoon.
Okay. Mm.
Life is not fun like a cartoon, but there are కొన్ని మెసేజెస్ ఉన్నాయి మనం తీసుకోవాల్సింది అక్కడ.
హ్మ్.
ఇప్పుడు చూడండి మీరు, టామ్ అండ్ జెర్రీ అంత ఫైట్ చేసాయి, ఒకదాని నుంచి ఒకటి ఉండవు మళ్ళీ.
ఓకే.
ఏదన్నా క్రిటికల్ సిచ్యువేషన్లో Tom is at receiving end, Jerry is always at dominating end.
Mm. Yes.
కానీ జెర్రీ బాగా డీప్ క్రైసిస్లో ఉంటే Tom will pull up.
Mm.
So ఒకరినొకరు పుల్ అప్ చేసుకుంటారు. They will have a healthy boundaries.
అవును. Yeah!
So jokes అంటే కార్టూన్ ఎపార్ట్, రియల్ లైఫ్కి వచ్చేస్తే హెల్తీ కపుల్స్ అందరు కూడా గొడవ పడతారు. అంటే నార్మల్గా అన్హెల్తీ ఉన్న వాళ్ళు మామూలుగా మిగతా వాళ్ళు బ్రేకప్స్ అయ్యే వాళ్ళకంటే కూడా ఎక్కువ గొడవ పడతారు. కానీ ఒక అండర్లైనింగ్ ఫ్యాక్టర్ అండి, చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఫైట్కి ఒక అర్థం ఉండాలండి. అక్కడ ఏంటంటే ఒక రూల్స్ పెట్టుకుంటారు వాళ్ళు. రూల్స్ తెలియకుండానే వాళ్ళు ఒక రూల్స్, ఒక ఆ జోన్లో ఉంటారు.
ఓకే.
ఆ రూల్స్ ఏంటంటే, కొన్ని రూల్స్ ఇప్పుడు మాట్లాడుకుందాం.
హ్మ్.
ఎప్పుడైనా భార్యాభర్తతోటి ఫైట్ చేసేటప్పుడు, ఫైట్స్ ఎందుకు వస్తాయండి మామూలుగా?
హ్మ్.
మనస్పర్ధలు, భేదాభిప్రాయాలు, ఒకరి వర్షన్ ఒకరికి డిఫరెంట్గా ఉంటాయి, లేదా ఒకరికొకరికి ఆ నీడ్స్ ఉంటాయి కదా, అది ఇమోషనల్ అన్మెట్ నీడ్స్ కావచ్చు, లేదా మెటీరియల్ నీడ్స్ కావచ్చు.
హ్మ్.
వాళ్ళకు నా ఆ కావాల్సింది దొరకకుంటే బంధంలో కావచ్చు, లైఫ్లో కానీ, they will express it, they will outburst it.
హ్మ్. Yeah!
So చాలా మంది ఏం చేస్తారంటే గొడవల్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే, హెల్తీ కపుల్ ఏం చేస్తారంటే, they don't fight to win.
హ్మ్.
నేను గెలవాలి అని ఫైట్ చేయరు వాళ్ళు.
ఓకే.
ప్రాబ్లం ఏంటి అర్థం చేసుకోవడానికి ఫైట్ చేస్తారు. సో ఫైటింగ్లో underlining first point, concrete point ఏంటంటే, ఎప్పుడైనా సరే అదే మనస్పర్ధలు ఎందుకు వచ్చాయి, ఫైట్ ఎందుకు వచ్చింది, నా పార్ట్నర్కి అన్మెట్ ఇమోషనల్ నీడ్ ఏంటి, అన్మెట్ మెటీరియల్ నీడ్స్ ఏంటి, అసలు ప్రాబ్లం వెనకాల రీజన్స్ ఏంటి, అది అర్థం చేసుకోవడానికి మాత్రమే ఫైట్ చేస్తారు. Not to win. నేను నేను నెగ్గాలి, నువ్వు తగ్గాలి అని ఇంటెన్షన్ ఉండదు. అలాగే ఎదుటి వ్యక్తికి కూడా నాకు కావాల్సిన అన్మెట్ నీడ్స్ ఎక్స్ప్రెస్ చేయడానికి I will get into that zone అనమాట. అంటే అలా వెళ్తారు healthy couples. This is a secret number one. రెండో సీక్రెట్ ఏంటంటే, వాడు గొడవ గొడవల్లో ఎక్స్ట్రీమ్ వర్డ్స్ వాడరు. అంటే మరీ అబ్సల్యూట్, నువ్వు నాకు ఎప్పుడు ఏం చేయలేదు, నువ్వు ఎప్పుడు ఇంతే, నువ్వు ఎప్పుడు అంతే, లేదా నీకు నువ్వు డివోర్స్ ఇచ్చేస్తా, బ్రేకప్ ఇచ్చేస్తా, కొన్ని ఎక్స్ట్రీమ్ వర్డ్స్ ఉంటాయండి.
ఓకే
అవేంటంటే మనకు ఫిజికల్గా అయిన గాయాలు మానిపోతాయి, కానీ ఆ వర్డ్స్ ఇక్కడ కుచ్చుకున్న ఇమోషనల్ వర్డ్స్ అది లైఫ్ టైం ఉంటాయండి. ఒక పగిలిన అద్దం లాంటివి, నువ్వు ఎంత అతికించినా అది అతుకోదు. సో గొడవలు అనేది టెంపరరీ. సో హెల్తీ కపుల్ ఏం చేస్తారంటే అలాంటి పదాల దగ్గరికి వెళ్ళరు.
ఓకే.
ఎక్స్ట్రీమ్ పదాలు అస్సలు వాడరు వాళ్ళు. ఎందుకంటే అది బంధాన్ని విడదీస్తుంది, బలపరచట్లేదు.
Mm.
సో అందరికీ నేను చెప్పేది ఏంటంటే, నార్మల్గా అందరు కపుల్స్కి never use such extreme words.
Mm.
మీరు మాట వరుసకు ఆ, అంటే సరదాగా అన్న ఆ, పదం కూడా అది అది వింటూ వింటూ ఏమవుతుందంటే ఒక్కొక్కసారి సీరియస్గా మూడ్ బాగాలేనప్పుడు ఆ పదం సీరియస్గా వచ్చేస్తుంది. అది తదాస్తు దేవతలు ఉంటారు కదా ప- పైనుంచి, సరదాగా అన్నదాన్ని కూడా తదాస్తు అంటే అది మేనిఫెస్ట్ అవుతుంది.
Yeah. Mm.
అది లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు, the psychology behind it.
Yeah.
ఒక్కొక్కసారి సరదాగా కూడా మనం నెగిటివ్ వర్డ్స్ మాట్లాడితే అది నిజమైపోతుంది. సో అందుకే కపుల్స్ అందరు కూడా మీరు సరదాగా కూడా ఎక్స్ట్రీమ్ వర్డ్స్, నెగిటివ్ వర్డ్స్ వాడకూడదు, ఎందుకంటే అది నిజం అవుతాయి. హెల్తీ కపుల్స్ ఆ పదాలు ఎప్పుడూ వాడరు. తర్వాత మూడో సీక్రెట్, హెల్తీ కపుల్స్ ఎప్పుడు కూడా గొడవ పడడానికి రైట్ టైం వెతుకుతారు వాళ్ళు.
Mm.
ఎప్పుడంటే అప్పుడు గొడవ పడరు. ఫర్ ఎగ్జాంపుల్ ఇస్తాను, ఇద్దరు వర్కింగ్ చేస్తున్నారు ఇప్పుడు, భార్యాభర్తలు ఇద్దరు ఆఫీస్కైనా అలసిపోయి వస్తారు, బాగా ఆకలితో ఉండి హంగ్రీతో ఉండి అలసిపోయి వస్తారు.
ఓకే
రాంగల్లే ఏదైనా మనస్పర్ధ, ఏదైనా కాన్ఫ్లిక్ట్ ఉంటే that is not the right time. For example అది ఏదైనా టైం కావచ్చు, మూడ్ డౌన్ ఉన్నప్పుడు కావచ్చు, ఆకలితో ఉన్నప్పుడు కానీ, ఇరిటేషన్లో ఉన్నప్పుడు కానీ, సిచ్యువేషన్ బాగలేనప్పుడు మీ మనస్పర్ధలు ఏదైనా ఉంటే హోల్డ్ చేసుకోండి.
Okay. Mm.
తర్వాత రైట్ టైం చూసి గొడవపడండి. ఇక్కడ ఏమవుతుందంటే చాలా మందికి, మనందరం మనుషులమే, ఇమోషన్స్ మన కంట్రోల్ ఉండవు. ఇమోషన్స్ మనం డ్రైవ్ చేస్తాయి. ఒక ఎమోషన్ వంద లాజిక్లను అణచేసి అది బయటకు వచ్చేస్తాయి.
ఎస్
సో అందుకే మీరు కొంచెం అక్కడ ఏంటంటే కొంచెం ఓపిక, సహనం చూడాలి మీరు. ఏంటంటే రైట్ టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే
ఇంట్లోకు అదే హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాడు, అలసిపోయి వచ్చాడు, వైఫ్ ఇమీడియట్లీ ఆ టాపిక్లకు దిగకూడదు, కాన్ఫ్లిక్టింగ్ టాపిక్లకు వెళ్ళకూడదు. అలాగే భర్త కూడా వైఫ్ వర్కింగ్ నుంచి వచ్చిన ఇంట్లో కూడా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా దిగకూడదు.
ఓకే.
This is one fundamental rule.
Okay.
Right time చూసుకోండి, ప్లెజెంట్గా ఉన్న టైంలో చూసుకొని అప్పుడు మనస్పర్ధలు ఎక్స్ప్రెస్ చేయాలి. అప్పుడు కూడా మీరు కరెక్షన్ మోడ్లో ఫైట్ చేయరు వాళ్ళు, కరెక్షన్ మోడ్లో చేయరు వాళ్ళు, కనెక్ట్ అయ్యి షేర్ చేసుకుంటారు.
వింటారు.
ఫస్ట్ అప్రిషియేట్ చేస్తారు. నువ్వు చాలా బాగా చేస్తున్నావు, కానీ నాకు ఈ విషయంలో కొంచెం ఇలా చేస్తే బాగుండేదే, why don't you do this, ఇలా కాకుండా ఇలా చేస్తే ఎలా ఉంటుందని ముందు అప్రిషియేట్ చేసి, ఎంపతైజ్ అయ్యి, కనెక్ట్ అయ్యి, అది మనస్పర్ధను బయటకు పెట్టేస్తే ఆటోమేటిక్గా ఎదుటి వాళ్ళకు రెస్పెక్ట్ పెరుగుతుంది, కనెక్ట్ అవుతారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మనం చెప్పేది నెగిటివ్ అయినా, రిజెక్షన్ అయినా, నో అయినా వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారు.
ఓకే.
లేదు అంటే మనం పాజిటివ్ అప్డేట్ ఇచ్చినా, ఆహ్, ఏంటంటే మనం ఎస్ చెప్పినా ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకోరు దాన్ని.
హ్మ్.
అంటే ఆ టైమింగ్, ఆ ఇమోషనల్ వైబ్, ఆ ఇమోషనల్ కనెక్ట్ లేకుంటే. సో కరెక్షన్ మోడ్కి వెళ్ళకుండా కనెక్ట్ అయ్యి చెప్తే ఇది చాలా బాగుంటుంది.
హ్మ్.
ఓకే.
అలాగే ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే హెల్తీ కపుల్స్ ఎప్పుడు కూడా పాస్ట్ గతాన్ని తీసుకురారు. ఇప్పుడు ఒక చిన్న మనస్పర్ధ వచ్చిందండి. ఆ మనస్పర్ధలో నార్మల్గా యావరేజ్ కపుల్స్ అంతా ఏం చేస్తారంటే స్టడీస్ చెప్తున్నాయి.
హ్మ్. హ్మ్.
స్టడీస్ అంటే ఇప్పుడు చాలా స్టడీస్ చెప్పాయి. అందులో గాట్మెన్ ఇన్స్టిట్యూట్ అని ఒక స్టడీ చెప్పింది.
ఓకే.
ఎయిటీ పర్సెంట్ గొడవల ఎయిటీ పర్సెంట్ పాస్టే తీసుకొస్తారు.
హ్మ్.
అంటే నువ్వు ఐదేళ్ల కింద ఇది చేసావు, నువ్వు నాలుగేళ్ల కింద ఇది చేసావు, ప్రీవియస్ ఫైట్లో నువ్వు ఇలా చేసావు, అందుకే ఇది టిట్ ఫర్ టాట్ ఇలాంటివి చేయకూడదు.
హ్మ్. ఓకే.
ఎప్పుడైనా మనస్పర్ధ వస్తే ఆ మనస్పర్ధ వరకే అక్కడనే అక్కడ మనం సార్ట్అవుట్ చేసుకోవాలి. ఈ ప్రాబ్లం ఏంటి మీరు డెప్త్గా అనలైజ్ చేయండి, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అనలైసిస్ చేయండి. ఆ ప్రాబ్లం వరకే స్టిక్ అయితే దాంట్లో పరిష్కారం ఉంటుంది.
హ్మ్.
ఇది కేవలం భార్యాభర్తల మధ్యలో కాదు, లైఫ్లో, బిజినెస్లో కావచ్చు, పర్సనల్ లైఫ్లో ఎక్కడైనా అంతే.
ఓకే.
ఒక ప్రాబ్లం ఉంటే ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఒక ప్రాబ్లం ఉంటుంది మనకి, ఏదో ఒక సిక్నెస్ తోటి ఒక ఫ్లూ తోటి వెళ్తాము.
హ్మ్.
ఆ ఫ్లూ ట్రీట్మెంట్ ఫస్ట్ ఇస్తాడా లేకుంటే బాడీలోనే అన్నిటిని కలిపేసి ట్రీట్మెంట్ ఇస్తే ఎలా ఉంటుంది?
హ్మ్.
Same thing applies in marriage అండి. మనం పాస్ట్ ఇష్యూస్ని వేరే ఇష్యూస్ని మిక్స్ చేసామనుకో ninety nine point nine nine percent అదేంటంటే కాన్ఫ్లిక్ట్ పెరుగుతుంది, బ్రేకప్ వైపు దారితీస్తుంది, బ బంధం బలహీనపడుతుంది, బలపడదు.
okay. దారితీస్తుంది.
So stick they stick to the only that context.
హ్మ్. Okay.
And last and most important ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఫైట్ని అన్రిజాల్వ్డ్గా వదిలేరు.
హ్మ్.
అంటే they don't they not avoid it.
Okay.
Understanding లేకున్నా కానీ ఆ ఫైట్ ఎండ్ అయ్యేటప్పుడు ఒకరినొకరు కి- అంటే తక్కువ చేయడము లేకుంటే నెగిటివ్ వెళ్ళరు.
హ్మ్.
అంటే ఒక బ్రిడ్జ్ని బర్న్ చేయరు. They don't break the bridge, they connect the bridge.
Bridge.
ఆ బ్రిడ్జ్ని ఓపెన్గా పెడతారు వాళ్ళు. అంటే మళ్ళీ రీకనెక్ట్, మళ్ళీ టాపిక్ వచ్చినప్పుడు అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్.
There's a healthy ending అక్కడ.
okay.
ఓకే, ఇక్కడ వరకు మాట్లాడుకున్నాక will continue next.
హ్మ్.
Wonderful, I really అంటే నాకు నిజంగానే అర్థమైంది, there is a gap, నా తరపు నుంచి కొంచెం గ్యాప్ ఉంది, I need to work on my improvement area.
okay. Okay.
ఒక్క పదంతో ఎండ్ చేస్తే ఎదుటి వాళ్ళు చల్లగైపోతారు.
హ్మ్.
నెక్స్ట్ టైం ఆ టాపిక్ కూడా తీసుకురారు మళ్ళీ.
హ్మ్.
ఓకే, ఆ భార్య కావచ్చు, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు.
ఓకే.
సో they అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే చాలు, వింటే చాలు, దానికి పరిష్కారం కూడా అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ నెక్స్ట్ టైం ఆ టాపిక్ వచ్చినా హెల్తీ నోట్గా వెళ్తుంది.
ఓకే.
సో ఎప్పుడైనా సరే భార్యాభర్తలు ఏదైనా సరే కాన్ఫ్లిక్ట్స్ ఉన్నప్పుడు హెల్తీ నోట్గా ఎండ్ చేయండి. ఆ రోజుకి అది కంక్లూడ్ అవ్వకుండా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి.
ఓకే.
ఆ, అలాగే పడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను అందరికీ, కపుల్స్కి ఎప్పుడు కూడా అన్రిజాల్వ్డ్ కాన్ఫ్లిక్ట్స్ ఒకటి, అది చాలా పెద్ద కాంప్లెక్స్ టాపిక్ ఉన్నా కానీ ఇట్లా హెల్తీగా కన్నా ఏంటంటే ఒక బ్రిడ్జ్ పెట్టుకొని అక్కడికి వైండప్ చేసి ఒక అంటే ఒక ఎంపతిగా ఒకరినొకరు ఎంపతిగా హక్ చేసుకొని అక్కడికి అలైన్మెంట్ తోటి పడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సౌండ్ స్లీప్ వస్తుంది, స్ట్రెస్ రాదు, నెక్స్ట్ డే అది అగ్రవేట్ అవ్వదు, పెరిగి పెద్దగా అవ్వదు ఆ సమస్య.
ఓకే. హ్మ్. ఓకే.
సో ఇక్కడ హెల్తీ కపుల్స్ అందరు కూడా బాగా ఫైట్ చేస్తారు. అందుకే టామ్ అండ్ జెర్రీ కంటే ఎక్కువ ఫైట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
But they have these rules, ఆ రూల్స్ని రెస్పెక్ట్ చేస్తారు వాళ్ళు.
okay. ఓకే.
ఇంకోటంటే లైఫ్లో చాలా బోరింగ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు రొటీన్గా ఎలాంటి గొడవ లేదంటే వాళ్ళు అసలు బ్రతకట్లేనట్టు.
ఓకే.
ఇది ఇప్పుడు మన ఈసీజీలో కూడా మనం స్కాన్ చేసేటప్పుడు రీడింగ్ హార్ట్ బీట్ కావచ్చు, ఈసీజీలో అన్నీ అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి.
హ్మ్. రావాలి. ఆ!
అదొకటే కాదు, మన మూడ్ స్వింగ్స్ కావచ్చు, ఫినాన్షియల్స్ కావచ్చు, లైఫ్లో ఎనీథింగ్ ఫ్లాట్గా ఉంటే it is not truly living.
హ్మ్. హ్మ్.
అంటే బంధం నిజంగా జీవించట్లేనట్టు, మనం నిజంగా జీవించట్లేనట్టు.
ఓకే. హుహు.
It is not really healthy ah, marriage.
Okay. But they say true love comes with peace. ఎప్పుడు కూడా ప్రశాంతతతో వస్తుంది. అలా లేకుండా గొడవలున్నాయంటే అదొక ట్రామా తప్ప అది ట్రూ లవ్ అవ్వదు అని మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. అయితే there are lot of myths అండి. చాలా వరకు సోషల్ మీడియాలో మనం విన్నవన్నీ నిజాలు కావు.
హ్మ్.
చూసేటివన్నీ నిజాలు కావు.
యాహ్!
అన్నీ కల్పితంగానే ఉంటాయండి. మనకు బాగా పాజిటివ్‌గా ఉన్న అఫర్మేషన్స్, పాజిటివ్ ఆహ్, ఏమంటారు సైకాలజీ అన్నీ, అన్నీ బాగున్నాయండి.
హ్మ్.
ఏందంటే స్వర్గం లాంటి మ్యారేజ్ అని చూపిస్తారు. కానీ ఇంటికెళ్తే వాళ్ళు కూడా, చెప్పేవాళ్ళు కూడా లైఫ్ ఎలా ఉంటదో తెలీదు.
హ్మ్. యాహ్!
చెప్పడం వేరు, ఆ రియాలిటీ వేరండి.
హ్మ్.
అంటే ఇప్పుడేందంటే జనాలకి ఏది నచ్చుతది అదే చెప్తారు. There are only two extremes అండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు సోషల్ మీడియాలో కావచ్చు, అంతా మన బ్రెయిన్ వాష్ చిన్నప్పటి నుంచి అందరం చూస్తాం.
యాహ్!
ఇప్పుడని కాదు, వందల సంవత్సరాల నుంచి అలాగే వస్తుంది.
అవును.
పెళ్లి పైన బాగా సెటైర్‌లు ఆహ్, ఏందంటే బాగా కామెంట్స్ చేయడం గాని, నెగెటివ్‌గా మాట్లాడడం గాని, ఇవంతా ఒక ఎక్స్‌ట్రీమ్ ఉంటది.
యాహ్!
అన్ని బాధలు.
హ్మ్.
లేదా love is so beautiful heaven ఇంకా స్వర్గం కంటే కూడా చాలా బావుంటది.
బాగా. హ్మ్.
టూ ఎక్స్ చాలా చూపిస్తారు.
సినిమాల్లో అయితే మరీ ఘోరంగా ఇంకా చాలా ప్రశాంతంగా చూపిచ్చేస్తారు వాళ్ళని.
ఎగ్జాక్ట్‌లీ అండి. ఇప్పుడు సినిమా లైఫ్‌లో సినిమా డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, వాళ్ళ పర్సనల్ లైఫ్ చూడండి ఎలా ఉన్నాయి.
హ్మ్.
ఎగ్జాంపుల్ చెప్తున్నా. I am not hurting anyone sentiments here.
Yeah! Yeah!
But the real life and reel life extreme ends అండి.
It's different. హ్మ్.
అదంటే ఆకాశానికి నేలకున్నంత గ్యాప్ ఉంటుంది. సో, మనము ఆ రియల్ లైఫ్‌ని ఎప్పుడు కూడా బేస్ చేయకూడదు. Real life is different from reel life.
Yeah!
So, మనం ఆ రియాలిటీని, ప్రాక్టికాలిటీని యాక్సెప్ట్ చేయాలి.
హ్మ్.
అందరికి నేను చెప్పేదేందంటే, ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళకి, పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి జెన్‌జీకి కూడా, మీరు ఏదైనా ఓపెన్ మైండ్ తోటి ఆహ్, అంటే అన్‌బయాస్డ్‌గా, ప్రీజుడైస్‌గా ఎలాంటి ప్రీ అజంప్షన్స్ లేకుండా మీరు ఆ టాపిక్ మీద సెల్ఫ్ అవేర్‌నెస్ బిల్డ్ చేయండి.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
Don't believe anyone. నాది కూడా నమ్మకండి. ఇప్పుడు నేను చెప్పిన ఏది కూడా నమ్మకండి. You take your own stand. డెప్త్‌గా research చెయ్యి. పది మందిని, ఇరవై మందిని చూడు. పర్సనల్ లైఫ్ ఎలా ఉంది చూడండి. ఇప్పుడు I am a married.
హ్మ్.
Twenty two years relationship నాది.
యెస్.
అంటే లైక్ ప్రీ మ్యారేజ్ కూడా like I mean relative marriage చేసుకున్నాను. I authored a book 'Modern Couples Ancient Wisdom' అని రీసెంట్‌గా రిలీజ్ అయింది లాస్ట్ వీక్‌లోనే.
హ్మ్. ఓకే.
అమెజాన్‌లో కూడా ఉంది. So, I shared my personal experience. నేనేదో థియరటీ థియరీ గాని ఎక్కడి నుంచో ఫిలాసఫీలు చెప్పట్లేదు. I am sharing my lived experience.
హ్మ్. Okay.
Real experience. ఒక ఫాదర్‌గా ఆహ్, అంటే ఒక వైఫ్ ఆహ్, ఒక హస్బెండ్‌గా తర్వాత అన్ని రోల్స్ ప్లే చేసి ఒక twenty two ఆహ్, twenty five years professional experience ఇవన్నీ ఎక్స్‌పీరియన్స్ చూసి అలాగే లెవెన్ కంట్రీస్‌లో I travel eleven countries.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఒక పదకొండు కంట్రీస్‌లో జాబ్ చేశాను ప్రొఫెషనల్‌గా.
ఓకే.
ఇంకొక ఐదు, ఆరు కంట్రీస్ ట్రావెల్ కూడా చేశాను. I mean like family vacations అది ఇది.
హ్మ్.
So, I have seen ah, throughout the world fundamentals are same అండి.
హ్మ్.
వెస్టర్న్‌కి, ఇండియన్‌కి ట్రెడిషనల్‌గా డిఫరెన్స్ ఉన్న హ్యూమన్ సైకాలజీ is same.
Okay.
ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో వచ్చిన కాన్ఫ్లిక్ట్స్‌కి సొల్యూషన్ ఇదే.
హ్మ్. ఓకే.
పరిష్కారం ఇదే. ఎందుకంటే అందరూ ఎమోషన్స్‌తోనే బ్రతుకుతున్నారు.
సో, టాక్సిక్ కాన్‌ఫ్లిక్ట్స్‌కి కన్‌స్ట్రక్టివ్‌గా మాట్లాడుకోవడానికి చాలా తేడా ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ. గొడవ పడాలి. గట్టిగా పడాలి గొడవ.
యాహ్!
కాకపోతే గొడవ అయిపోయినంక నేను గెలిసానని కాదు.
హ్మ్.
ఇద్దరం గెలిసామన్నట్టు ఉండాల.
యాహ్!
ఒకటి గుర్తుపెట్టుకోండండి, పెళ్ళిళ్ళలో ఎప్పుడైనా ఎలాంటి గొడవలైనా ఇద్దరు గెలుస్తారు లేదా ఇద్దరు ఓడిపోతారు.
అవును.
అందులో ఒక్కరు గెలవడం, ఒక్కరు ఓడిపోవడం ఉన్నదంటే ఆ మ్యారేజ్ బ్రేక్ అవుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
నేను గెలిసానని నువ్వు మనం సంబరపడదామనుకో, ఆ మన పెళ్ళిని మనం సాక్రిఫైస్ చేసినట్టే. ఆ బంధానికి మనం ఇమ్మీడియేట్‌లీ లేకున్నా డౌన్ the line sacrifice అవ్వాల్సిందే. So, పెళ్లిలో ఇద్దరు గెలవడము లేదా ఇద్దరు ఓడిపోవడం.
okay. హ్మ్.
ఇద్దరు ఓడిపోవడం ఏంటంటే ఒక్కరు గెలిస్తే ఇద్దరు ఓడిపోయినట్టే అక్కడ.
హ్మ్.
That's what I mean to say.
ఓకే. ఒకరు గెలిచారంటే ఇద్దరు ఓడిపోయినారు.
ఇద్దరు ఓడిపోయినంటే ఇద్దరు గెలవాలి. సో ఇక్కడ ఏంటంటే ఫండమెంటల్గా నేను చెప్పేది ఏంటంటే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ప్రాబ్లం మీద ఇద్దరు కలిసి ఒక టీమ్గా ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి, ఫైట్ చేయాలి.
ఉమ్,
అలాగే అది ప్రాబ్లం పక్కన పెట్టి వైఫ్ అండ్ హస్బెండ్, అబ్బాయి అమ్మాయి, they fight each other.
um, ఉమ్,
అది కాదు చేయాల్సింది. ఆ ప్రాబ్లం మీద ఇద్దరు యూనైట్ అయ్యి ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసి ఆ ప్రాబ్లమ్ని ఫైట్ చేస్తే అప్పుడు ఇద్దరు గెలుస్తారు.
ఓకే.
ప్రాబ్లం అనేది ఇక్కడ రిలేషన్షిప్లో లేదండి, ఆ పర్స్పెక్టివ్ ఉంటుంది.
Mm. ఓకే. అండ్ లాస్ట్లీ దీంట్లో యాడ్ ఆన్ చేయడానికి, how third person affects the relationship?
చాలా అవుతుందండి. థర్డ్ పర్సన్ కూడా చెప్పాలంటే మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. పర్టికులర్గా ఇన్లాస్ ఉంటారు, క్లోజ్ రిలేటివ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు.
Mm.
అండ్ ఈ మధ్యలో ఇమోషనల్ అఫైర్స్ కూడా అవుతున్నాయి బాగా. ఇమోషనల్ అఫైర్స్ అంటే ఆ, చాలా మంది తెలియకుండొచ్చు.
Mm.
ఇప్పుడు ఏంటంటే భార్యాభర్తల మధ్య ఉన్న ప్రైవేట్ డిస్కషన్స్, ప్రైవేట్ ఏమన్నా anything, any information related. For చిన్న సింప్లిఫైగా చెప్పాలంటే నా సంతోషాన్నైనా, నా దుఃఖాన్నైనా, కష్టాన్నైనా ఫస్ట్ నా సోల్మేట్తో, నా జీవిత భాగస్వామితో పంచుకోవాలి.
Yeah.
అది కాకుండా నేను ఎదుటి వాళ్ళతో పంచుకుంటున్నానంటే, బయట వాళ్ళతో పర్టికులర్గా, అందులో ఆపోజిట్ జెండర్తో పం పంచుకుంటున్నారంటే that is a biggest toxic. ఇక్కడ ఏంటంటే భార్యాభర్తల మధ్యలో సఖ్యత, అండర్స్టాండింగ్, అలైన్మెంట్, లవ్ లోపిస్తున్నట్టు, ట్రస్ట్ లేనట్టు, రెస్పెక్ట్ లేనట్టు. It leads to multiple things. So ఇక్కడ they are a team. So అక్కడ వరకు తెచ్చుకోకూడదు, that is too extreme. So ఇక్కడ నార్మల్గా I think మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాము, దాంట్లోకి వెళ్ళొచ్చు డెప్త్కి వెళ్తే. కానీ that is one of the reasons అండి. ఇప్పుడు మామూలుగా హెల్తీ కపుల్స్కి అది ఉండదు. అన్హెల్తీ కపుల్స్ బ్రేకప్, డివోర్సెస్, ప్రతిరోజు నిత్యం గొడవపడము, రోజుకింత రచ్చ రచ్చ అవడము, ఇంకా దూరం పెరగడము, అందరిని దించడము. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గర కూడా కౌన్సిలింగ్ ఆ కోచింగ్కి వస్తారు, కౌన్సిలింగ్ వస్తుంటారు. ఎవరు వర్షన్ వాళ్ళు గట్టిగా రుద్దేస్తారు. వాళ్ళ తప్పు ఉన్నా కానీ they don't accept. Okay, నా తప్పు చిన్నది, తన తప్పు పెద్దది, నాలుగు రెట్లు ఎక్కువ. లే లే, లేదు, నా తప్పు ఇంకా పెద్దది, ఆ, నా తప్పు ఇంకా చిన్నది, వాళ్ళ తప్పు చాలా పెద్దది. ఇది ఇలాగా ఫైట్ ఉంటుంది, టిట్ ఫర్ టాట్. ఒక స్టేజ్ వరకు పేరెంట్స్ కూడా they support, ఇద్దరికి సపోర్ట్ చేస్తారు, కలిసి ఉండాలి, కలిసి ఉండాలి. ఒక స్టేజ్ వచ్చాక వాళ్ళు కూడా వాళ్ళ అబ్బాయి తప్పున్నా వాళ్ళ అబ్బాయికి సపోర్ట్ చేస్తారు, వాళ్ళ అమ్మాయి తప్పున్నా అమ్మాయికి సపోర్ట్ చేస్తారు. వాళ్ళిద్దరు కలిసి పెద్ద టీం అవుతుంది అప్పుడు, కురుక్షేత్రం అవుతుంది.
Yeah.
అబ్బాయి అమ్మాయి కాదు, అబ్బాయి ఫ్యామిలీ, అమ్మాయి ఫ్యామిలీ.
అమ్మాయి Family.
It will become a big fight. So ఇలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు మనం యాక్చువల్గా, అంతవరకు వెళ్ళకూడదు మనం. అంటే గోరుతో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకోకూడదు. That's what నేను అందరికి చెప్తాను నా Clients కానీ సెషన్స్లో కానీ.
Okay. Okay sir, thank you.
Yeah, thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.